మీరు అల్లరి చేస్తే నేను పెట్టను, ఓకేనా? కూర్చో. ఆడు ఈడు కలిసి ఫైటింగ్ అయిపోద్ది వీళ్ళిద్దరికి, అందుకే వీళ్ళిద్దరిని కట్టేవాల్సి వచ్చింది. కూర్చోండి, అల్లరి చేయొద్దు. నువ్వు అత్తమానం ఎందుకే పైకి ఎక్కుతావా? జల్లిదనం జల్లిదనం, కూర్చో. ఆమె కావాలా? ఆమెలు కావాలా? ఆమెలు కావాలంటే కూర్చోవాలి, అల్లరి చేయకూడదు. ఏలారా బాబో, వాళ్ళ అమ్మకే ముద్దులు ఆడుతున్నాడు. అమ్మో అబ్బాయి గారు
నా దగ్గర ఏం లేదు.
ముద్దులు ఆడుతున్నావా అమ్మ అమ్మకే? అది జూలీ బేబీ, వీడు క్రిష్ బాబు, వీడు లక్కీ బాబు, వీడు గోల్డ్ బాబు, అది లవ్లీ అమ్మ, ఆడు డైమండ్ బాబు. ఏంట్రా డైమండ్ అలా చూస్తున్నావు? అది డైమండ్ బాబు. లడ్డు బాబు ఏడి? కుర్చీ కింద ఉన్నాడు లడ్డు బాబు. లడ్డు బాబు ఏడమ్మా? లడ్డు బాబు దాక్కున్నావు ఏంట్రా నువ్వు? ఏడుగమ్మ లడ్డు బాబు. ఇంకొకరు ఎవరు? జల్లి. జల్లి బేబీ ఎక్కడుంది? జల్లి అమ్మ, ఇది జల్లిది వచ్చింది జల్లి. ఏ గోల్డ్ కుదురండి, గోల్డ్గా కూర్చోండి, కూర్చోండి, కూర్చోవాలమ్మా, కూర్చో, అన్నం పెడతాను, కూర్చోండి, కూర్చోండి. కూర్చుంటేనే నేను అన్నం పెడతాను, మీరు కొట్టుకుంటే పెట్టను, చెప్తున్నాను, అర్థమైందా? సైలెంట్ సైలెంట్ అయిపోవాలి అందరూ. మీరు కూర్చుంటేనే సైలెంట్గా అన్నం పెడతాను, మీరు కొట్టుకున్నారంటే నేను అన్నం పెట్టను. ఆమె కావాలంటే కూర్చోవాలి. జల్లి నువ్వు కుర్చీ కింద దూరే వింటమ్మా, కూర్చోండి. గోల్డ్ రే గోల్డ్ బాబు, ఇలాగా గోల్డ్గా ఇటు చూడు, ఎందుకు అలాగా గోల్డ్ గోల్డ్ జల్లి అమ్మ. అయ్యి బాబాయ్ నువ్వు ఒక దానివి, ఒళ్ళోకి వచ్చేస్తావు ఓకును, కూర్చో. లక్కీ బాబు నువ్వు కూడా కూర్చోమ్మా బంగారం. లక్కీ బాబు అది మన అన్నయ్య బండి కాదు, కూర్చో. మా డైమండ్ కూడా చక్క కూర్చుంటాడు, చెప్పిన మాట వింటాడు. కిష్ బాబులేడు, కిష్ బాబులేడు, మా కిష్ గడిడు, మా కిష్ గడిడు, గోల్డ్ గడిడు. లవ్లీ అమ్మా నువ్వేంటి సైలెంట్ కూర్చున్నావు అమ్మా? లవ్లీ బంగారం ఏంట్రా లవ్లీ పోనీలే, నీ కొడు నీ కూతురే కదా, అది దగ్గరకు వస్తే ఎందుకు అలాగవా ఊ అంటావు? జల్లి నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడితే పైకి వచ్చేస్తావు అంతే.
ఏం బాబా?
లవ్లీ ఏయ్ మీరు అదిగో, మీరు కొట్టుకుంటే మాత్రం ఊరుకోను.
ఫైన్ మా, అందరం బాగున్నాము, గాడ్ గ్రేస్. మా డైమండ్ బాబుడు, మా లవ్లీ అమ్మ. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను ఇంట్లో, ఎందుకంటే లైవ్ పెట్టడానికి కూడా నాకు టైం కుదరట్లేదు, లైవ్ పెట్టడానికి కూడా పాసిబుల్ అవ్వట్లేదు, అసలు టైం ఉండట్లే. ఇంకా డాగ్స్కి బయట ఫీడింగ్ చేసుకుని మళ్ళీ షెల్టర్ దగ్గరికి వెళ్ళి షెల్టర్ పని చూసుకొని వచ్చి అన్నీ చేయటం వల్ల లైవ్ అస్సలు పెట్టలేకపోతున్నాను ఈ మధ్య. టూ మంత్స్ అయిపోయినట్టుంది. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్య సిస్టర్ మీ వీడియోస్ రావట్లేదేంటి? నాకు నోటిఫికేషన్ కూడా ఏం రావట్లేదు. ఫైన్ మా, కొంచెం ఫీవర్ అంటే ఎక్కువగా అటు ఇటు తిరగడము, ఇంకా బండి మీద తిరగడం, అస్సలు రెస్ట్ లేకుండా హాస్పిటల్కి తిప్పడం. ఈ వీక్ అంతా హాస్పిటల్ పనే అయిపోయింది ఎక్కువ. పిల్లలు కదా, మరి చిన్న పప్పీస్ కదా, పెద్దవి అంటే కొంచెం ఏదో మన దగ్గర ఉన్న ట్యాబ్లెట్స్ వేయడం వల్ల అవి కొంచెం కోలుకుంటాయి. చిన్న పప్పీస్ కదా, అందుకనేసి హాస్పిటల్కి తిప్పడం వల్ల నేను స్టెయిన్ అయిపోయాను. దానివల్ల ఇంకా ఫీవర్ వచ్చేసింది. ఇంకా ముసుగు పెట్టేసాను ఇందాకటి వరకు. ట్యాబ్లెట్ వేసుకున్నాక లేసాను, కొద్దిగా పర్వాలేదు. మళ్ళీ రేపు పొద్దున్న ఒక డాగ్ని తీసుకెళ్ళాలి ఏబీసీ కోసం, ఎందుకంటే అది మళ్ళీ పిల్లల్ని పెడితే బాధపడుతుంది. మా లడ్డు బాబు వచ్చాడు అమ్మ లేసి. ఈ లడ్డు బాబుకి లక్కీ బాబుకి ఎక్కువ, కాకపోతే మా లక్కీ కోపం వచ్చిందంటే పడిపోతాడు వాటి మీద. కూర్చోండి, ఇప్పుడైతే చాలా కుదురుగా కూర్చున్నాయి. కానీ ఈ మధ్య డాగ్స్ మీద జరుగుతున్న దారుణాలు అయితే మరీ దారుణం. రీసెంట్గా ఒకటైతే చూసాను, మీ అందరికీ చెప్తున్నా. మానభంగాలు, హత్యలు ఒక మనుషుల మీదే కాదండి, చిన్న కుక్కపిల్ల రెండు నెలలు పదిహేను రోజులు అనుకుంటా కుక్కపిల్ల, ఏ ఊరది, కురారు విలేజ్, ముంబై దగ్గర మేలాదు ఈస్ట్ అంట. అసలు చిన్న కుక్క పిల్లను కూడా అసలు ఎలా మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. అంత దరిద్రంగా ఎలా ఉన్నారో అర్థం కావట్లేదు బాబోయ్ మనుషులు. కుక్క పిల్లలను కూడా వదలట్లేదండి, అంత కామంతో కొట్టుకుపోతున్నారు. మొన్నటి వరకునేమో చిన్నపిల్లల మీద పెద్దోళ్ళ మీద పడ్డారు అంటే ఇప్పుడు కుక్క పిల్లల మీద పడ్డారు. ఆఖరికి ఒకవైపే ఏమో మూగజీవాలను చంపేస్తున్నారని చెప్పి కోర్టుల చుట్టూ అటు చుట్టూ ఇటు చుట్టూ కేసులు నడుస్తూ ఉంటే, అక్కడ ముంబై దగ్గరలోనేమో ఇంకా కుక్క పిల్లలను కూడా అత్యాచారం చేసిన కేసు ఒకటి బయటకు వచ్చింది. అది చూస్తే ఇంకా ప్రాణం బాబోయ్. ఆ పిల్ల ఆ పప్పి పరిస్థితి కూడా క్రిటికల్గా ఉందని చెప్తున్నారు. అంత దరిద్రంగా తయారయ్యారు జనాలు. ఎలా ఉన్నారంటే అలా ఉన్నారు. ఎటువైపు పోతుందో ప్రపంచం అర్థం కావట్లేదు.
ఇవన్నీ మా ల్యాబు లవ్లీ పిల్లలండి. కాకపోతే మా ల్యాబ్ మా లవ్లీ మా లక్కీకి కలిసి పుట్టిన పిల్లలు. ఒక పిట్బుల్ డాగ్ ఫైటింగ్ చూశానండి వీడియో ఇన్స్టాలో. అది మీ డాగ్ అయితే కాదనుకుంటా. స్ట్రే డాగ్తో పాపం ఫైట్ చేసింది. అమ్మో, పిట్బుల్ డాగ్ అంటే చాలా డేంజరస్ కదా. మీరు దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సిస్టరు? భవిష్య సిస్టర్ గారు. అది స్ట్రే డాగ్ని ఫైట్ చేసింది మొన్న ఒక వీడియో చూసాను రీసెంట్గా. సన్నీ స్నూపీ, మీరు చెప్పింది సిస్టర్ ఏంటి మీ సన్స్ గురించి చెప్పారు, నాకు అర్థం కాలేదు. అంటే ఇప్పుడు జరుగుతున్నవి చూస్తుంటే బయట, ఇప్పుడు కాదు మన సైడ్ కాదు కానీ ఆంధ్రాలోనేమో కుక్కలను చంపేస్తున్నారు, ఇవి తెలంగాణ సైడ్ వీటి మీద అసలు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు అనుకుంటే, అటు సైడ్ ఏమో కుక్క పిల్లల్ని కూడా అత్యాచారం చేస్తున్నారంటే ఏమనుకోవాలండి? ఎంత దరిద్రంగా దిగజారిపోయింది ప్రపంచం. ఓ మా డైమండ్ గాడు ఏంటో గోకేస్తున్నాడు మా జెల్లీ బేబీకి. ఓయ్ బోబోయ్, ఓయ్ బోబోయ్ బంగారులోయ్. Oh my god, two pit bulla అమ్మో. మా ఇంట్లో ఉన్న వన్ ఈ ఇదిగో ఈ ఈ ల్యాబ్ తల్లి, ఇది పెట్టిన పిల్లలతోనే పడలేకపోతున్నాను నేను, బంగారు తల్లి. ఈడు మా లక్కీగాడు అల్లరోడు. మీరు రెండు ఇంకా టూ ఉన్నాయంటే మీ ఇంట్లో ఫిట్ బుల్స్, అమ్మో మీరు ఎలా హ్యాండిల్ చేస్తున్నారో, మీకు అలవాటు అయిపోయింది బాగా. మా లడ్డు బాబుకి అవి వేసినాయి అండి, ఏమంటారు సురిడికాయలు, కొంచెం కొంచెం తగ్గుతున్నాయి. హోమియోపతి అయితే యూజ్ చేస్తున్నాము. అయ్యో తండ్రి, బాగా టైర్డ్ అయిపోయినాయి ఈ వారం అయితే. రేపు కూడా డాగ్ని తీసుకెళ్ళి ఏబీసీ చేపించేస్తే కొంచెం రిలీఫ్ అయిపోతుంది, దానికి పిల్లలు పుట్టకుండా ఉంటే సేఫ్ అయిపోతాయి. ఇంకా నా కౌంటింగ్లో ఇంకొక ఫైవ్ ఉన్నాయి ఆపరేషన్ చేయించవలసిన, ఫైవ్ కాదు ఫోర్ ఫైవ్ సిక్స్ సిక్స్ ఉన్నాయి. అవి పిల్లల్ని పెట్టినాయి ఇప్పుడు మదర్ డాగ్స్ కింద ఉన్నాయి కాబట్టి అవి కొంచెం ఒక త్రీ మంత్స్ దాటాక ఆ రెండింటికి కూడా చేంజ్ చేస్తే ప్రాబ్లమే ఉండదు, హ్యాపీగా ఉంటాయి.
Thank you sister. అవును సన్నీ సిస్టర్, మీ కామెంట్స్ చూస్తుంటాను డైలీ, మీరు కామెంట్ చేస్తుంటారు కదా ప్రతి వీడియోకి. మా ల్యాబ్ అయితే ఇదైతే పర్వాలేదు, చాలా ఫాస్ట్గా ఉంటుంది, అంత లేజీ కాదు. అమ్మో ఏదన్నా సౌండ్ వచ్చినా, ఏదన్నా చిన్న బయట ఏదన్నా చిన్న కుక్క పిల్ల కనిపించినా అస్సలు ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతుందో ఇది. తిన్న తర్వాత కూర్చుంటుంది, పడుకుంటుంది శుభ్రంగా. చాలా ఫాస్ట్ యాక్టివ్గా ఉంటుంది బాగా. కొన్ని ఫుడ్ మనం ఎక్కువ పెట్టినప్పుడు అవి లేజీగా ఉంటాయి. ల్యాబ్రాడోర్ ఫుడ్ కూడా లిమిట్ ఉంటే కొంచెం బాగుంటాయి, యాక్టివ్గా ఉంటాయి. మన ఫుడ్ మెయింటెనెన్స్లోనే ఉంటుంది అవి యాక్టివ్గా ఉండడం, లేజీగా ఉండడం. కాకపోతే ఫ్రెండ్లీగా ఉంటుంది ల్యాబు కూడా కూడానే ఉంటుంది. అదొకటి బాగా ఇష్టం. మనుషులతోనే ఉంటుంది ఎక్కువ, డాగ్స్తో ఫ్రెండ్షిప్ చేయదు ఇది. అందుకోసమని ఇదంటే ఇష్టం. ఏ గోల్డ్ బాబు పడుకో. ఏ లక్కీ, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు లోపలికి? ఎక్కడైనా జిజ్ చేసినట్టు ఉండాలి, దెబ్బలు తగిలేస్తా నీకు. I am from West Godavari, Attili దగ్గర అండి. షెల్టర్లో చిన్ను చిన్నోడు ఆడుకుంటున్నాయి అమ్మా. పోనీలే, ఆ రెండు ఆడుకోవడం ఏంటి, ఫైటింగ్ కదా. ఆంధ్ర సిస్టర్ మాది, పశ్చిమ గోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి డిస్టిక్. అమ్మో అన్నీ ఏంటి, అరే మీరు అల్లరి చేయకుండా కూర్చుంటే ఆమె పెడతాను అన్నాను, కానీ పడుకున్నారేంట్రా, నిద్రపోతున్నారేంటి? ఆమె వద్దా? అయితే మార్నింగ్ పెడతాను, ఇప్పుడు పెట్టను, సరేనా బొబ్బండి. మా లవ్లీ కూడా సిట్టింగ్ వేసింది. అబ్బా లైవ్ పెడదాం పెడదాం అనుకుంటాను రోజు, కానీ లైవ్ పెట్టే వీలు అవ్వట్లే. షెల్టర్ దగ్గరికి వెళ్ళి లైవ్ పెడదామంటే అక్కడ అస్సలు సిగ్నలే ఉండదు. ఆ వీడియో బా బ్లర్గా రావడం, బా బఫరింగ్ అవ్వడం, అసలు అది క్లారిటీ లేకపోవడం వల్ల నేను అక్కడ వీడియో పెట్టబోతున్నాను. Wow, New Delhi. Okay, thank you sister, <laughs> love you.
షెల్టర్ దగ్గర కూడా వైఫై ఉంటే కొంచెం పెట్టడానికి మనకి పాసిబుల్ అవుతుంది. షెల్టర్ దగ్గర ఓనర్స్ వైఫై ఉంది కానీ మనకి అది అంత అలా రావట్లేదు, సిగ్నల్ మనకి అంత లాగట్లేదు. సో మనకి సపరేట్గా పెట్టించుకుంటే బాగుంటుంది. లక్కీ బాబు, లక్కీ బాబు, క్యూట్ బాబులు మా లక్కీ. అమ్మో వీడే ఫస్ట్ మా ఇంటికి వచ్చిన హీరో. మా Lucky is the first person is at home, my hero. లక్కీకి తోడుగా మా లవ్లీని తీసుకొచ్చాం, ఈ లవ్లీ తల్లిని. వీళ్ళిద్దరూ కలిసి మాకు తోడుగా ఈ ఆరు పిల్లల్ని ఇచ్చినాయి. డైమండ్ బాబు ఏంట్రా అలా చూస్తున్నావు? Okay okay sorry.
అన్ని పడుకుంటే నువ్వు నువ్వు పెట్టేసారు ఇక్కడ.
ఏంటి గోల్డ్ బాబు ఏంటి? డాన్స్ వస్తాడు, డాన్స్ డాన్స్. పూజ ఇప్పుడు నువ్వు వేసావు అనుకో మొత్తం అన్నీ డిస్టర్బ్ అయిపోతాయి. కూర్చో నువ్వు, గంతులేకు వెళ్దాంలే, మంచం ఎక్కుదు కానీ కంగారు పడకు, ఇంకా టైం ఉంది నువ్వు మంచం ఎక్కడానికి, కంగారు పడకు. టిక్కు టిక్కు అని అప్పుడే కంగారు వచ్చేస్తుంది. ఆహా లేదు, two dogs are too much fighting, that's why this one and this one too much fighting. అమ్మో ఆ ఫైటింగ్ టైంలో ఇంకా I can't see them. ఈ రెండింటిని అందుకే కట్టేశాను. ఈ రెండింటికి అస్సలు పడదు, ఎందుకంటే ఏమంటారు, అగ్గిపుల్ల వేస్తే బగ్గుమంటది అంటారు కదా, సేమ్ ఆ టైపు. అమ్ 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 ఈ రెండింటిని అందుకే కట్టేసాను. కూర్చోండి, మిమ్మల్ని వదిలేయమంటున్నారు. మిమ్మల్ని వదిలేతే ఇంకేమైనా ఉందా, ప్రపంచం బద్దలైపోద్ది ఇంట్లో. కూర్చోమ్మా, మాకు కూడా వీటిని వదిలేయాలనే ఆశగా ఉంది పాపం అయ్యో అని, కాకపోతే ఫైటింగ్, టూ మచ్ ఫైటింగ్. కాకా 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 అది కూర్చో. నడుచుడు చక్క పడుకున్నాడు డైమండ్ బాబు. ఏ లవ్లీ లవ్లీ
చెడగొట్టుకో.
<laughs> Labrador. This one is double bone, female Labrador. Double bone is okay, single bone is not good, but this one is okay. My Labrador. Not much, sometimes somewhere. This is not lazy also, <laughs> very active. I can't hold outside. But this side in uh, Andhra side is uh, pitbull is rare. Ah, yes, yes. Always so hungry. <laughs> But I am giving only morning and uh, night. Afternoon sometimes giving some uh, pedigree like that. Too much hungry. Anytime, anytime give, she will eat. It's all also same. Always eating. All are sleeping. ఉండండి పోయి వస్తాను, తినేస్తారా? పెట్టేసుకోండి, సరే పెట్టేసుకోండి, పెట్టేసుకోండి. అదే వీడియో పెట్టాను కదా, అందుకు లైవ్ పెట్టాను. ఓకే అండి, all of you thank you for watching and thank you for your all support. మీరు అలానే మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మనం చాలా డాగ్స్కి హెల్ప్ చేయాలి, చాలా వాటికి హెల్ప్ చేయాలని ఆశ అయితే నాకు ఉంది. కాకపోతే పాసిబుల్ అవ్వట్లేదు. ఇంకా చాలా ఉన్నాయి రోడ్ సైడ్, వాటికి కూడా కనీసం షెల్టర్ ఇవ్వలేకపోయినా అట్లీస్ట్ కొంచెం ఫుడ్ అయినా వారంలో ఒకటి రెండు సార్లు ఫుడ్ అయినా పెట్టగలిగితే అదే చాలు. ఆ ప్లానింగ్లో అయితే ఉన్నాము. సో మీ అందరి సపోర్టు ఇలానే ఉండండి. మా వెనక మీరు ఉంటే మేము ఎంతైనా ముందుకు చేయగలుగుతాము. Thank you, thank you watching. Rottweiler, Rottweiler also good. I like Rottweiler. Thank you అండి, thank you all. Good night all of you, good night. One more see my all dog, this one. Good night to all my lovely subscribers.